This video is brought to you by La Excellence IAS Academy.
మీ జర్నీలో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసుంటారు కదా సార్. అప్స్ అండ్ డౌన్స్ని మోస్ట్ ఆఫ్ the time కొన్ని డౌన్స్ని ఎదుర్కోవడానికి మనకు ఒక ఫార్ములా పెట్టుకొని ఉంటాం. ఓకే, ఇలాంటి కష్టం వచ్చినప్పుడు లేకపోతే ఏ కష్టానికైనా మనకంటూ మన క్వాలిటీ ఒకటి ఉంటుంది, అదే ఎప్పుడు గుర్తొస్తుంటుంది ఏ కష్టం వచ్చినా. ఓకే, ఇలా ఉండాలి మనం ఇప్పుడు. సో నాకు ఇది ఆయుధం, నాలో ధైర్యం ఆయుధం, లేకపోతే నాలో సహనం ఆయుధం నాకు, దాంతో నేను ఎదుర్కొంటానని అలా మీరు ఫీల్ అయ్యేది ఏంటి సార్?
నేను ఫస్ట్ ఫీల్ అయ్యేది ఎమోషన్ కాను, ఎప్పుడు కూడా పేషెంట్గానే ఉంటాను, చాలా పేషెన్స్గా ఉంటాను, ఓపికతో ఉంటాను. ఫస్ట్ సమస్యను అర్థం చేసుకుంటాను, వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే.
వాళ్ళు విననప్పుడు నేను నమ్ముకున్న ధర్మం వైపే నడుస్తాను. దానివల్ల వచ్చే కష్టాలు ఏమున్నా భరించడానికి సిద్ధపడతాను. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను నమ్ముకున్న దైవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. నేను ఆ పవర్ని ఎక్కువగా నమ్ముతాను. సో ఆ పవర్ అనేది మనకి ఎప్పుడు వస్తుంది అంటే మనలో మనం నడిచే దారి మంచిదై ఉండాలి, మన ఆలోచన మంచిదై ఉండాలి, మన ప్రయత్నం కూడా మంచిదై ఉండాలి, మంచి దారిలో ఉండాలి. వక్ర మార్గంలో ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందాలనుకోవడం అవివేకం అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఎదుటి శత్రువైనా కొద్దిగా తగ్గుతాడు అన్నది నా విశ్వాసం. తగ్గనప్పుడు అతని కూటమి తప్పదన్నది కూడా స్పష్టం. సో ఆ నేపథ్యంలోనే నా జర్నీ సాగింది. అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ళు వచ్చాయి. పొలిటీషియన్స్తో ఫైట్ చేశాం, మినిస్టర్లతో ఫైట్ చేశాం, మరి ఒక రకంగా చెప్పాలంటే గుండాలతో ఫైట్ చేశాం, రౌడీజంతో ఫైట్ చేశాం, అనేక రకాలుగా. అడ్మినిస్ట్రేషన్ నా 30 ఏళ్ల జీవితంలో అడ్మినిస్ట్రేషన్ అనేది నాకు ఎప్పుడూ ఎర్రతి వాచి మాత్రం కాలేదు. ప్రతి క్షణం ఎక్కడైనా నాదంతా 1-1.5 year journey, ఏ స్టేషన్ అయినా. సో దాదాపుగా 9 జిల్లాల్లో పనిచేసాం. అనేక సందర్భాల్లో అనేక కోణాల్లో ఇబ్బంది పడ్డాము. ఒక్కసారి కొల్లేరు ప్రక్షాళనలో వెస్ట్ గోదావరి జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు ఈవెన్ చంపుతామని కూడా అక్కడ ఉన్నటువంటి ఆ గ్యాంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధి పొందేటటువంటి వాళ్ళు, సో ఎందుకంటే వాళ్ళకి కోట్ల రూపాయల ఆదాయం వచ్చే చెరువుల్ని మనం ధ్వంసం చేసినప్పుడు వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి అటువంటివి కూడా ఎదిరించాం. తర్వాత పోలవరం ప్రాజెక్టుకి ల్యాండ్ అక్విజిషన్ చేయాలి రాజశేఖర రెడ్డి గారి టైంలో. సో మరి ఆయన కోఆపరేటివ్గా బాగా సపోర్ట్ చేశాడు. చేసినప్పటికీ ట్రైబల్స్ వాళ్ళు దాన్ని అర్థం చేసుకోలేక మా మీద బాణప్రయోగం చేశారు. ఆ బాణంలో విషం పెట్టారు. అప్పుడు Lav Agarwal was my collector.
అబ్బా!
So అప్పుడు వాళ్ళతో ఫైట్ చేయాల్సి వచ్చింది, కన్విన్స్ చేయాల్సి వచ్చింది. కొన్ని రాత్రులు గడిపాం వాళ్ళతో. గడిపితే కానీ వాళ్ళు అక్కడి నుంచి బయటకు రావడానికి ఇష్టపడలేదు. సో స్లోగా అక్కడ వాళ్ళు ఉండే నివాసం కన్నా చాలా అద్భుతమైనటువంటి నివాసాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ల్యాండ్ అక్విజిషన్ స్టార్ట్ అయింది. సో ఆ రకంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. మళ్ళా చాలా విషయాలు. ఒక జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం గుంటూరులో పెట్టాలంటే మినిస్టర్ గారు ఒప్పుకోలేదు.
హ్మ్.
సో ఒప్పుకోకపోయినా మరి ఆ విగ్రహాన్ని పెట్టాలి, ఎందుకంటే జాతికి మనం సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో మినిస్టర్ని ఎదిరించాం. చీఫ్ మినిస్టర్ గారు కూడా ఆ టైంలో ఫోన్ చేసి ఎందుకు ఆ విగ్రహం కాకపోతే ఇంకో విగ్రహం పెట్టండి, ఆ ప్లేస్ కాకపోతే ఇంకో ప్లేస్ పెట్టండి అని చెప్పినా కూడా, సార్ ఒకసారి పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఇబ్బంది కలిగించకూడదు అని చేశాం.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల నాకు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కూడా అయింది.
హ్మ్.
ఇలాగా జరిగాయి. మరి జీవీఎంసీలో సెల్లార్స్ అన్నీ కూడా పార్కింగ్ ప్లేస్లో ఉండాల్సిన సెల్లార్స్ని అంతా కూడా మరి షాప్స్గా మార్చడం, కమర్షియల్గా చేసుకోవడం ఇవన్నీ చేశారు.
హ్మ్. హ్మ్.
రూల్స్ని విరుద్ధంగా కట్టడాలు కట్టడం ఇవన్నీ చేస్తుంటే సో దాన్ని అడ్డుకున్నాం. రోడ్డు వైండింగ్ చేసేటప్పుడు కూడా కొందరు పెద్దలు ఎదిరించాము. దాదాపు 73 కంటెంప్ట్ కేసులు ఫేస్ చేశాం.
హ్మ్.
వారంలో 2 రోజులు కోర్టుకు అటెండ్ అయ్యేవాడిని. జడ్జి గారు ఒక టైంలో నువ్వు ఇక్కడే ఉంటే మంచిది కదా, అక్కడ ఏదైనా క్వార్టర్ తీసుకొని రూమ్ తీసుకొని వెళ్ళి రావడం ఎందుకు అనేవాడు.
హ్మ్. హ్మ్.
సో అంత అంటే నా దృష్టిలో నాకు ఇచ్చినటువంటి అవకాశం భగవంతుడు ఇచ్చింది అనేది నా పాయింట్. నా కష్టంతో వచ్చిన దానికన్నా భగవంతుడు ఈ కార్యక్రమం చేయమని నన్ను ఆదేశించాడని నమ్మేవాడిని నేను.
హ్మ్.
సో ఆ నమ్మకంతోనే ముందుకెళ్ళాం. ప్రతిదీ సక్సెస్ అయింది.
హ్మ్.
కొంత మీరు అన్నట్టు ఇబ్బందులు వచ్చాయి, బట్ ఇబ్బందులను అధిగమించి వచ్చేటటువంటి ఆ సక్సెస్ ఉందే, అది చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఈరోజు తృప్తినిచ్చింది.
హ్మ్. అవును సార్. హ్మ్.
సో దీనికి కారణం నా వైఫ్ కూడా చాలా సందర్భాల్లో నా పడే ఘర్షణ చూసి ఓదార్చడం, ఆమె ధైర్యాన్ని ఇవ్వడం, మనం ఏం తప్పు చేయడం లేదు, ముందుకెళ్ళండి, మా అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది, బట్ ప్రాణం అయితే జాగ్రత్త చూసుకోండి, అది ఒక్కటే చెప్పేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా చాలా సందర్భంలో ఒక సందర్భంలో నక్సలైట్లు తీసుకెళ్లారు,
హ్మ్.
వాళ్ళు కొన్ని పనులు చెప్పారు, అవి చేయాలి అన్నారు, అవి రూల్ ప్రకారం ఉండేవి కొన్ని చేశాము, రూల్కి విరుద్ధంగా ఉండేవి చేయలేకపోయాం. వాళ్ళ నుంచి థ్రెట్ వచ్చింది.
హ్మ్. తీసుకెళ్లారు అంటే మిమ్మల్ని కిడ్నాప్ అయిందా సార్?
అంటే మామూలుగా తీసుకెళ్తారు, అటాక్ చేసే అట్లేం ఉండదు.
అటాక్ చేసి తీసుకెళ్ళిపోయారు. హ్మ్.
మామూలుగా ఇప్పుడు మనం ఏదో ఒక మీటింగ్లో ఉంటాం, వెనక నుంచి వచ్చేసి రమ్మంటారు, మనం వెళ్తే ఒక సైకిల్ మోటార్ మీద తీసుకెళ్తారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి వాళ్ళ స్థావరంలో కళ్ళకు గంతలు కడతారు. అక్కడికి పోయిన తర్వాత నాకైతే తీశారు, తీసి వాళ్ళు కొన్ని అజెండా ఐటమ్స్ ఇచ్చారు,
హ్మ్. హ్మ్.
కొన్ని చేయాల్సి వచ్చింది చేశాం నిజామాబాద్లో. బట్ అవి వాళ్ళకి ప్రయోజనాన్ని ఇచ్చినాయి.
హ్మ్.
అట్లా నల్గొండలో నేను చేసేటప్పుడు ఓఆర్సీలు ఇవ్వాలి, అనాథలుగా రైతుల దగ్గర ఓఆర్సీ లేదు, ఆక్యుపెన్సీ రైట్ అనేది.
హ్మ్.
అప్పుడు జాయింట్ కలెక్టర్ వచ్చేసి జవహర్ రెడ్డి గారు.
హ్మ్.
సో ఆయన మ్యాగ్నానిమస్గా అందరికీ ఇచ్చేద్దామనేసి కంకణం కట్టుకున్నాడు.
హ్మ్.
బట్ మనం ఇవ్వాలంటే గ్రామంలో కొన్ని శక్తులు సహకరించవు. అక్కడ డామినేటెడ్ కమ్యూనిటీస్, వీళ్ళందరికీ ఓఆర్సీ ఇస్తే వీళ్ళందరూ వ్యక్తిగతంగా ఇండిపెండెన్స్ వస్తుంది, సో మనకి ఎవరు రారు అని అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి సిస్టమ్.
హుహు. హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్.
అలాగా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి, బట్ ధైర్యంగా ఇచ్చేసాం. గ్రామాల్లో ఊరికే చదివి ఇచ్చేయడం జరిగింది. అక్కడే టైప్ పెట్టుకొని అక్కడే టైప్ చేసి ఇచ్చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడు Sudheer was principal secretary revenue. So ఆయన అటెండ్ అయ్యాడు ఒక సమావేశానికి. గ్రామాల్లో పట్టాలు పంచుతుంటే అక్కడికక్కడే పొద్దున చదవడం, మీకు అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయా చెప్పండి అని చెప్పడం, ఏమీ లేవని బోర్డు పెట్టడం, ఇవి ఇప్పుడు లాగా 15 రోజులు 15 రోజుల తర్వాత ఎక్స్ప్లెనేషన్, ఎక్స్ప్లెనేషన్ తర్వాత మళ్ళీ ఒకటి, అటువంటిది ఏం లేదు. పొద్దున వెళ్ళామంటే సాయంకాలానికి ఇవ్వడమే. సో అలా చేసాం. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ కూడా అప్పుడు భువనగిరి సబ్ కలెక్టర్. అలాగా చాలా వర్క్ చేసాం. అప్పుడు నా శేషగిరి బాబు మిర్యాల కూడా RDO. We did lot of issues.
This video is brought to you by Law Excellence IAS Academy.